శరత్చంద్ర ఇంటికి వచ్చిన శివని అపూర్వ, శరత్చంద్ర వీళ్ళందరూ కలిసి చితక్ కొడతారు. ఇక దాంతో గగన్, భూమి ఇద్దరు కూడా శివని సేవ్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. శివ భూమి తమ్ముడన్న విషయం ఇంట్లో అందరికీ కూడా తెలుస్తుంది. తరువాత శివ మాత్రం గగన్ చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత గగన్, శివ నువ్వు ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇంటికి వెళ్ళొద్దు, ఏదైనా ఉంటే నాతో చెప్పు అంటూ త్వరగా పడుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమి ఒక్కసారిగా శివ చెంప పగలగొడుతుంది. రే, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావురా అని చెప్పి భూమి శివని అడుగుతూ ఉంటుంది. మీ బావ అక్కడికి సమయానికి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ అపూర్వ నీ ప్రాణం తీసి ఉండేది. నేను ఆ ఇంట్లో ఉన్నంత కాలం క్షణక్షణం భయం భయంగా బ్రతికాను. ఏ క్షణాన ఎప్పుడు ఆ అపూర్వ నా ప్రాణం తీస్తుందోనని బిక్కుబిక్కుమంటూ గడిపాను. ఆ అపూర్వ అంత నరరూప రాక్షసి, ఎన్నోసార్లు నా ప్రాణాలు తీయాలని చూసింది. నా అదృష్టం బాగుండబట్టి బయటపడ్డాను. దేవాలయం లాంటి ఇంట్లో అడుగుపెట్టిన తర్వాతే ప్రతిరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాను. అటువంటిది ఆ ఇంటికి నాతో ఒక్క మాట చెప్పకుండా ఎందుకు వెళ్ళావురా? ఈ ఇంటికి నువ్వు కాబోయే అల్లుడువని బావ చెప్పింది విన్నావు కదా, ఇకపై నువ్వు ఎప్పుడు కూడా ఆ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పి భూమి శివకు చెబుతూ ఉంటుంది. సరే అక్క, కానీ నీతో ఒక విషయం చెప్పాలి అని శివ అంటూ ఉంటాడు. ఇక నువ్వు నాకేం చెప్పకు, అక్కడికి నువ్వు ఎందుకైనా వెళ్ళుండొచ్చు, కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను ఆ ఇంటి గడప తొక్కొద్దు. నువ్వు నా తమ్ముడివిరా, నా తోడ పుట్టినా పుట్టకపోయినా నువ్వు నా సొంత తమ్ముడివి. నీకేదైనా అయితే నేను తట్టుకోలేను. అక్కగా నీ మంచి కోసమే చెప్తున్నాను, ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటే సరే అక్క వెళ్ళను అని చెప్పి శివ అంటూ ఉంటాడు. సరే త్వరగా వెళ్ళి పడుకో, పూరికి నీకు 2 రోజుల్లో ఎంగేజ్మెంట్ చేయాలని మీ బావ నిర్ణయించారు. మళ్ళీ ఎంగేజ్మెంట్ రోజు డల్గా ఉంటే బాగోదు కదా అని చెప్పి భూమి శివని పడుకోమని బలవంతంగా అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత శివ గదులకు వెళ్ళాక అసలు ఏం జరుగుతుంది, పూరికి నాకు ఎంగేజ్మెంట్ ఏంటి, ఎందుకు అక్క బావ కలిసి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు, నేను ప్రేమించింది బిందునని, బిందు కోసమే ఆ ఇంటికి వెళ్ళానని ఇప్పుడు వీళ్ళకు ఎలా చెప్పాలి అని శివ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. బావ చెప్పిన మాటలకు బిందు ఎంతలా ఏడుస్తుందో ఏంటో, ఇందులో నా తప్పేమీ లేదని అక్క బావ ఇద్దరూ కలిసి అపార్థం చేసుకున్నారని ఎలాగైనా సరే బిందుకి తెలియజేయాలి. బిందు నా ప్రాణం, తను లేకపోతే నేను అస్సలు బతకలేను, పూరిని పెళ్లి చేసుకోలేను, ఎప్పుడూ కూడా పూరిని ఆ ఉద్దేశంతో నేను చూడలేదు అని శివ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు ఉదయాన్నే భూమి పూజ చేస్తూ ఉంటుంది. ఆ పూజ గంట సౌండ్కి గగన్కి మెలకు వస్తుంది. గగన్ నిద్ర లేచి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మీ అమ్మ ఎలా ఆలోచిస్తుందో భూమి ఎలా ఆలోచిస్తుందంటూ కృష్ణప్రసాద్ చెప్పిన విషయాల గురించి గగన్ ఆలోచిస్తూ మురిసిపోతూ భూమిని పిలుస్తూ ఉంటాడు. ఏంటి బావా అని చెప్పి భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు గగన్, ఉదయాన్నే లేవగానే నీ మొహం చూడాలని కండిషన్ పెట్టావు కదా, అందుకే పిలిచాను అని చెప్పి గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ I love you అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి కూడా గగన్ మాటలకు షాక్ అయి చూస్తూ ఉంటుంది. I said I love you అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. I love you two అని చెప్పి భూమి అంటుంది. గగన్ భూమికి హగ్గిస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావా, ఈ ప్రేమ అంతా కూడా నిజంగా నిజమైతే ఎంత బాగుంటుందో కదా, ఇదంతా పూరి శివల పెళ్లి కోసం చేస్తున్నావని నాకు తెలుసులే బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి పూరి శివల పెళ్లి కోసం చేసేది, ఇదంతా కూడా నేను మనస్ఫూర్తిగా చేస్తున్నాను. నా కళ్ళల్లో నీ మీదున్న ప్రేమ నీకు కనిపించడం లేదా? నేను మనస్ఫూర్తిగా నీకు I love you చెప్తున్నాను, మనస్ఫూర్తిగా హగ్ చేసుకుంటున్నానని చెప్పి గగన్ భూమికి నిజం చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. మొన్నటి వరకు నిన్ను నేను చాలా బాధ పెట్టాను, నువ్వు నా భార్యవి కాదంటూ నిన్ను ఎన్నో మాటలు అన్నాను, కానీ ఇప్పుడు వాటన్నింటికీ నీకు సారీ చెప్తున్నాను. నేను నిజంగానే మారిపోయాను భూమి, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే గగన్లా మారిపోయాను. ఇప్పుడు మనది భార్యాభర్తల బంధం, ఎవరూ కూడా మనల్ని విడదీయలేరు. నా ఊపిరి ఆగిపోయేంత వరకు నేను నీకు తోడుగా నిలబడతానని చెప్పి ప్రామిస్ చేస్తున్నానంటూ గగన్ భూమికి ప్రామిస్ చేయడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో శారద అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చాక గగన్తో, రే గగన్, పంతులు గారు వచ్చారా అని అంటూ ఉంటే గగన్ భూమి ఇద్దరు కూడా కిందకు వస్తారు. నమస్కారం గగన్ గారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, మా చెల్లెలి ఎంగేజ్మెంట్ జరిపిద్దాం అనుకుంటున్నాం పంతులు గారు, రేపు ముహూర్తం బాగుందో లేదో చూసి చెప్పండి అని అంటూ ఉంటే, రేపు ముహూర్తం చాలా బాగుంది బాబు, మీరు ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేసుకోండి అని అంటూ ఉంటారు. ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్ళి కూడా మీరే దగ్గరుండి జరిపించాలి. ఒక నెల రోజుల్లో ఏదైనా పెళ్లి ముహూర్తం ఉంటే చూద్దురు కానీ అని అంటూ ఉంటే, అలాగే బాబు, రేపు నిశ్చితార్థం పూర్తయిన వెంటనే లగ్న పత్రిక కూడా రాసుకుందామని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్ హడావిడి చేస్తూ, అమ్మ రేపే నా చెల్లి ఎంగేజ్మెంట్, మాకెలాగో ఇటువంటివన్నీ జరగలేదు కాబట్టి నా చెల్లెలికైనా చాలా గ్రాండ్గా జరిపిస్తాను అని చెప్పి ఏమేం కావాలో అవన్నీ కూడా సాయంత్రం వరకు తెప్పించేస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి, బావా రేపు నిశ్చయతాంబూలాలు పూరి తరపున ఎవరు అందుకుంటారు అని అంటూ ఉంటే, పూరి అన్న వదినలుగా మనమే అందుకుంటామని చెప్పి అంటూ ఉంటాడు. మరి శివ తరపున ఎవరు అందుకుంటారని భూమి అంటుంది. దాంతో గగన్ ఎవరో ఒకరిని అమ్మ ఏర్పాటు చేస్తుందిలే అని అంటూ ఉంటే, అలా ఎవరో ఒకరు శివ తరపున నిశ్చయతాంబూలాలు అందుకోవడం నాకు ఇష్టం లేదు బాబా. చిన్నతనంలో శివ తల్లిదండ్రులు నన్ను పెంచి పెద్ద చేశారు. తమ కన్న కూతురులాగా నన్ను చూసుకున్నారు. ఇప్పుడు శివ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఈ భూమి మీద లేరు. ఒక విధంగా శివ తల్లిదండ్రులు చనిపోవడానికి నేనే కారణం. కాబట్టి శివ బాధ్యత ఇప్పుడు నాది. నా కన్న తండ్రిని శివ తండ్రి స్థానంలో నిలబెట్టాలని అనుకుంటున్నాను. అపూర్వ పిన్ని నాన్న చేతుల మీదుగా నిశ్చయతాంబూలాలు అందుకుంటే నేను సంతోషిస్తాను బాబా, ప్లీజ్ బాబా దయచేసి ఒప్పుకో అని భూమి గగన్ని ఒప్పిస్తూ ఉంటే, సరే నువ్వు చెప్పావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, కానీ రేపు నిశ్చితార్థంలో ఆ అపూర్వ వల్ల ఎటువంటి గొడవ జరగకూడదు, సైలెంట్గా కార్యక్రమం జరిగిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే బాబా, అపూర్వ పిన్ని ఏ గొడవ చేయకుండా నేను చూసుకుంటాను, నాన్నను పిన్నిని నేను ఒప్పిస్తాను అని చెప్పి భూమి వెంటనే శరత్చంద్ర ఇంటికి వస్తుంది. నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఎందుకు వచ్చావని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. శివకి పూరికి రేపే ఎంగేజ్మెంట్ నాన్న అని చెప్పి అంటూ ఉంటే, నిన్న నీ మొగుడు ఎంగేజ్మెంట్కి మమ్మల్ని రావద్దని చెప్పాడు కదా, మరి నువ్వెందుకు పిలవడానికి వచ్చావని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నేను రమ్మనేది అతిథిలాగా కాదు నాన్న, మీరే దగ్గరుండి మీ చేతుల మీదుగా ఎంగేజ్మెంట్ జరిపించడానికి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాన్న, చిన్నప్పుడు అమ్మ నన్ను కాపాడడం కోసం అని చెప్పి కిటికీల నుండి విసిరేసిన తర్వాత ఒక పిల్లోడు నన్ను రైల్వే స్టేషన్లో వదిలేశాడు. అలా ట్రైన్లో నేను అరకు వెళ్ళాను. అరకు వెళ్ళిన నన్ను ఇద్దరు పెంచి పెద్ద చేశారు. ఆ పెంచిన వారు మరెవరో కాదు, శివ తల్లిదండ్రులు. అటువంటి శివ తల్లిదండ్రులు ఇప్పుడు ఈ భూమి మీద లేరు. కాబట్టి శివ తండ్రి స్థానంలో మీరే నిశ్చయతాంబూలాలు అందుకోవాలి. ప్లీజ్ నాన్న, దయచేసి కాదనకండి. పిన్ని నువ్వైనా చెప్పు అని భూమి అంటూ ఉంటే, ఈ అవకాశం ఏదో నీకు కలిసొచ్చేలాగా ఉందమ్మాయి అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఎలాగైనా నిశ్చితార్థంలో ఆ గగన్ గాడికి అవమానం జరిగేలాగా చేయాలంటే నేను బావ అక్కడికి వెళ్ళాలనుకొని అపూర్వ మంచిదానిలాగా నటిస్తూ, భూమి అంతలా చెప్తుంది కదా బావా, నువ్వు కూడా ఒప్పుకో. ఎంతైనా మన భూమిని ఆ శివ తల్లిదండ్రులే కదా పెంచి పెద్ద చేశారు. ఈరోజు మన భూమి మన కళ్ళ ముందు ఉందంటే దానికి కారణం శివ తల్లిదండ్రులే కదా. కాబట్టి శివకు ఎంగేజ్మెంట్ చేయడంలో తప్పే ఉంది. మనం అక్కడికి వెళ్దాం బావా, ఈ ఒక్కసారికి భూమి చెప్పింది విను అని అపూర్వ అంటూ ఉంటుంది. సరే, అపూర్వ చెప్తుంది కాబట్టి ఒప్పుకుంటున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి చాలా సంతోషపడిపోతుంది. మామయ్య, మీరు చెర్రీ మీరంతా కూడా ఎంగేజ్మెంట్కి రావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక బిందు ఇదంతా వింటూ ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. శివ బిందుకి ఫోన్ చేస్తాడు. శివ, నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావా? నేను లేకుండా బతకలేనని చెప్పావు, మరి పూరితో ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటున్నావని బిందు అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ బిందు, ఒక్కసారి నేను చెప్పేది విను. అసలు బావ అక్క ఎప్పుడు మా ఇద్దరు ఎంగేజ్మెంట్ చేయాలని నిర్ణయించారో కూడా నాకు తెలీదు. పూరిని నేను అస్సలు పెళ్లి చేసుకోలేను, నాకు ఆ ఉద్దేశమే లేదు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. మరి రేపే కదా మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్. భూమి వదిన మా ఇంటికి వచ్చి అపూర్వ అత్తయ్యని శరత్చంద్ర మామయ్యని ఎంగేజ్మెంట్కి పిలుస్తుంది కూడా అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఎట్టి పరిస్థితులను ఎంగేజ్మెంట్ జరగదు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. లేదు శివ, నాకెందుకో నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటే, సరే బిందు, ఒక పని చేద్దాం, రేపే గుడిలో మనమిద్దరం పెళ్లి చేసుకుందాము, అప్పుడు మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు పెళ్ళ అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఒక్కసారి డేర్ చేసి మనం పెళ్లి చేసుకున్నామంటే ఆ తర్వాత ఏదో ఒక విధంగా బతికేయచ్చు. ముందు అందరూ మన మీద కోప్పడినా తర్వాత మనల్ని క్షమిస్తారు అని చెప్పి ఈ ఒక్కసారి డేర్ చేద్దామంటూ శివ బిందుని ఒప్పిస్తాడు. రేపు ఉదయం 10 గంటలకు గుడిలో నీ కోసం నేను ఎదురు చూస్తాను, నువ్వు నా కోసం రావాలి, రాకపోతే నా ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి శివ బిందుకు చెప్పడంతో బిందు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. గగన్ ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పూరిని భూమి దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక శివ అదే టైంకి గుడికి వచ్చి బిందు మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. శివ కనిపించడం లేదని గగన్ కంగారు పడిపోతూ ఉంటే ఇక్కడే ఎక్కడో ఉండుంటాడులే బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక నిశ్చితార్థం టైంకి శివ లేకపోవడంతో అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక అదే టైంకి బిందుని పెళ్లి చేసుకొని శివ ఇంట్లో అడుగు పెట్టడంతో గగన్, పూరి, భూమి వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. పూరి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.